ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 95వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. అనంతోహత భుగ్భోక్త సుఖదో నైకదోగ్రజః అనిర్విణ్ణః సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనంతః తుది మొదలు లేనిది అనంతం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సర్వత్రా సర్వదా నిండి ఉన్నది పరమాత్మతత్వం. దేశకాలమానముల కందక ప్రకాశించున్నది పరమాత్మ. నిత్య సత్యమైనది పరమాత్మ తత్వం. దీనినే పోతన కలడంభోది కలండుగాలి కలడాకాశంభునందు గుంభినిన్ కలడ్ ఓంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీసుండు కలడు తండ్రి వెదుకంగా నేలనీయాయడన్ అన్నాడు. అణువు నుండి బ్రహ్మానందం వరకు నిండి వ్యాపించినట్టి శ్రీ మహావిష్ణువు అనంతుడు. తదుపరి నామం హుతబుక్. యజ్ఞం విష్ణుస్వరూపం. యజ్ఞంలో హుతమైనట్టి హవిర్ద్రవ్యములను భుజించునట్టి పరమాత్మ హుతభుక్కుడు. యజ్ఞపురుషుడైన పరమాత్మ లయకాలమందు సర్వచరాచర సృష్టిని తనలోనికి గ్రహించుటయే హుతభుక్కుడు. పరమాత్మలోనికి తీసుకున్నట్టి సర్వ విశ్వమే హవిస్సు. ఆ విశ్వమును తనలో లయం చేసుకోవటమే హుతమగుట. దీనికంతటికీ కారణమైనట్టి లయపురుషుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం భోక్త. భోక్త అనగా భుజించువాడు. కాలస్వరూపుడైన సర్వజీవులను మరణం పేరుతో భుజించువాడు పరమాత్మ భోక్త. సూర్యాగ్ని రూపంతో ప్రకృతిని దావానల రూపంలో దహనం చేస్తూ ఉన్నాడు. ప్రకృతి వైపరీత్యమను పేరుతో ప్రకృతి యొక్క శోభనంతయు భుజిస్తూ ఉన్నాడు. అదే సమయంలో వర్ష రూపంలో ప్రకృతినంతయు శోభాయమానంగా చేస్తూ ఉన్నాడు పరమాత్మ. సర్వమును తనలో గ్రహించు శ్రీ మహావిష్ణువును భోక్త అని కీర్తించబడుచున్నాడు. తదుపరి నామం సుఖదః. సుఖములనిచ్చు పరమాత్మ సుఖదుడు. ఆనందభావమే సుఖం, ఆనందానుభవమే సుఖం. ఆనందంలో బ్రహ్మానందమే నిజమైన ఆనందం. బ్రహ్మానందం పరమసుఖదం అన్నది మహర్షుల వచనం. అట్టి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించు పరమాత్మ సుఖదుడు. సూర్యుడు మేఘాల రూపంతో వర్షాన్నిచ్చి భూమిని సస్యశ్యామలం చేయు పరమాత్మే సుఖదుడు. సుఖములను ప్రసాదించు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం నైకజ.
అజాయమానో బహుధా విజాయతే అను శృతి ప్రమాణం చేత పుట్టుకయే లేని పరమాత్మ బహురూపనామాలతో ప్రకటితమవటమే నైకజం. న ఏక జ అనగా ఒకటి కానిది అనేకం. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి. ఒక్కడైన పరమాత్మ అనేక రూపనామాలతో పిలువబడుతూ ఉన్నాడు. దీనికి కారకుడు పరమాత్మ, ఆయన సంకల్పం. శోకామయత బహుశ్యాం ప్రజాయేమేవా అన్నది శృతి. ఒక్కడైన నేను అనేకం కావాలి అన్న పరమాత్మ సంకల్పమే ఈ రూపనామ జగత్తు. పరమాత్మ అనేకమునకు మరి ఒక కారణం ఉపాసకులకు ఉపాసనను ఆరాధ్య రూపనామాలు, దుష్ట శిక్షణ ధర్మరక్షణకై ప్రకటించిన మీనాది అవతారాలు, ఈ రూపనామాలన్నీ నిర్గుణ రూపుడైన పరమాత్మని సంకల్ప ఫలితములే కానీ ఇతరం కాదు. దీనినే శృతులు మరింత వివరంగా ఏకస్తదా సర్వభూతాంతరాత్మ రూపాగం రూపం ప్రతిరూపో బహిశ్చ అని వివరించింది. అనగా ప్రతిరూపాంతరాత్మకంగా ప్రకాశించున్నది నేనే. ఈ క్రమంలో పరమాత్మ అనేక రూపములలో ప్రకాశిస్తూ ఉన్నాడు. అనేక రూపాలలో ప్రకాశించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు నైకజుడు. తదుపరి నామం అగ్రజ. అగ్రజ అంటే మొదటిగా పుట్టినవాడు, అందరికన్నా అన్నింటికన్నా మొదటివాడుగా ఉన్నవాడు అగ్రజుడు. పూర్వమో దేవాభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే అన్నది. సర్వదేవతలకు పూర్వమే ప్రకాశమానంగా ఉన్న తేజస్వరూపమే పరమాత్మ. పరమాత్మ తేజం చేత సూర్యచంద్రాగ్నులు తదితర దేవతలు ప్రకాశవంతులయ్యారు. తేజోరూపుడుకు పరమాత్మ చైతన్యం చేత సకల చరాచర విశ్వం చైతన్యవంతమైంది. సమస్తమును తేజోవంతము చైతన్యవంతం చేసినట్టి పరమాత్మ దేనియంతునూ తగులుకొనక తనకు తానై వెలుగుచూ సాక్షి మాత్రుడై వెలుగుతూ ఉన్నాడు. అట్టి విశ్వసాక్షియగు శ్రీ మహావిష్ణువే అగ్రజుడు. ఆ అగ్రజుడైన పరమాత్మకు నమస్కారములు. తదుపరి నామం అనిర్విణ్ణ. అనిర్విణ్ణం అనగా నిర్వేదం, జ్ఞానం లేక వచ్చు నిరాశాభావం, విరక్తి చేత వచ్చు దుఃఖం. ఇట్టి ఎటువంటి భావన లేని పరమాత్మ అనిర్విణ్ణుడు. కారణం పరమాత్మ జననాది వికారము లేనియూ లేని నిర్మలుడు, నిష్కల్మషుడు, సచ్చిదానంద స్వరూపుడు, సంపూర్ణ జ్ఞానస్వరూపుడే పరమాత్మ. అట్టి పరమాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం సదామర్షి. మర్షం అనగా ఓర్పు, సహనం. ఎల్లవేళలా ఓర్పును కలిగిన పరమాత్మ సదామర్షి. సర్వజగత్తును తన యందు ధరించు పరమాత్మ ఎంతయో సహనశీలి, సదామర్షుడు. ఈ క్రమంలో తన భక్తుల అపరాధములను మన్నించి క్షమించి రక్షించు పరమాత్మ గొప్ప సహనవంతుడు, సహనశీలి, సదామర్షి. అట్టి సదామర్షియగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము.
తదుపరి నామం లోకాధిష్టానం. భూహు భువః సువహ అను మూడు లోకాలకు ఆశ్రయమైనవాడు పరమాత్మ. సమస్త భువనములకు ఆశ్రయమైనవాడు పరమాత్మే. పరమాత్మ చైతన్యమే సర్వమును కదిలిస్తోంది. ఆ పరమాత్మ ప్రకాశమే సర్వమునకు ప్రకాశం, ఉనికికి ప్రసాదిస్తూ ఉన్నాయి. కావున పరమాత్మయే సర్వలోకానికి అధిష్టాన దేవతగా ఉన్నది. సర్వమునకు అధిష్టానముకు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం అద్భుత. పరమాత్మ యొక్క తీరు, నడక, ఉనికి అద్భుతం, ఆశ్చర్యకరమైంది, మనస్సునకు అందనిది, వివరించుటకు వాక్కుకు అందనిది. అంతటా నిండియున్నను చూపులకందడు, దేశకాలమునకు కారణమై ఉన్నను తన ఉనికిని బహిర్గతం చేయనివాడు. దీనినే గీతాచార్యుడు ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేన మాశ్చర్యవద్వతతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్ అన్నాడు. ఇందరి మహనీయులలో ఒకడు మాత్రమే పరమాత్మని చూచుట ఆశ్చర్యం. మహనీయుడొకడు ఆశ్చర్యకరముగా వర్ణించును, మరి ఒకడు వర్ణించిన పరమాత్మను ఆశ్చర్యముగా వినుచుండును. ఆశ్చర్యంగా విన్నను దానిని తెలుసుకొనజాలడొకడు అని అంటోంది గీత. మనోబుద్ధులకందని పరమాత్మని చూచుట ఆశ్చర్యం. అట్లు చూచినను దాన్ని వర్ణించుట ఆశ్చర్యకరం. అట్లు ఆశ్చర్యకరంగా వర్ణించినను దానిని వినుటన్నది మరింత ఆశ్చర్యం. ఈ రీతిగా విన్నను దానిని తెలుసుకొనుట పరమాద్భుతం. ఇట్టి పరమాద్భుత తత్వస్వరూపుడైన శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. అనంతోహుత భుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజః అనిర్విణ్ణః సదామర్షి లోకాధిష్టానమద్భుతః.